భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. గోదావరి నీటి మట్టం 44.20 అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి నుంచి 9,46,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం 48 అడుగులకు చేరువలో ఉంది. 48 అడుగులను దాటగానే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయనున్నారు అధికారులు. గోదావరి నీటి మట్టం 48 అడుగులకు చేరువలో ఉంది. రెండో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు మనకు అందిస్తారు. సైదులు.
సంధ్య, భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి పెరుగుతుంది. గంట గంటకు పెరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే 44.20 అడుగులకు గోదావరి చేరుకుంది. మొదటి ప్రమాద హెచ్చరిక అయినటువంటి 43 అడుగులు దాటిపోవడంతోనూ మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. 48 అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉంది. మొత్తంగా ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో గోదావరి పేరూరు వద్ద బాగా పెరుగుతున్న నేపథ్యంలో ఒక్కసారిగా భద్రాచలం వద్ద గోదావరి కూడా పెరుగుతున్న పరిస్థితి ఉంది. అయితే దాదాపు 50 అడుగుల వరకు గోదావరి చేరుతుందని అధికారులు అంచనా వేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎగువన కురుస్తున్న వర్షాల ఎఫెక్ట్ తో వరద ఉధృతి క్రమక్రమంగా పెరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఉమ్మడి రాష్ట్రాన్ని వర్షాలు దంచుకొట్టడంతో ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఆ ఘటన నుంచి తేరక ముందే మళ్ళీ గోదావరి పెరుగుతున్న నేపథ్యంలో అటు అధికారులు అప్రమత్తం అవుతున్న పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి 24 గేట్లు ఎత్తి 50,000 క్యూసెక్ల నీటిని కూడా దిగువకు విడుదల చేశారు. మొత్తంగా వాగులు చెరువులు కూడా పొంగు పొర్లుతున్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎగువన కురిసిన వర్షాల ఎఫెక్టే ఇప్పుడు భద్రాచలానికి ముప్పు పెరిగే అవకాశం ఉంది. అయితే భద్రాచలం నుంచి దిగువకు ఆంధ్రకు కూడా వరద ఉధృతి పెరుగుతుంది కాబట్టి మొత్తం అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రాలోను రెండు ప్రాంతాల్లో అధికారులు సరిహద్దు ప్రాంతాల్లో అలర్ట్ గా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు అర్థమవుతున్న పరిస్థితి. ఇప్పటికే అధికారులు ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితి, లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది.
ఓకే రైట్ సైదులు.